వైకాపా ప్రభుత్వంలో డీఎస్పీగా తొలి పోస్టు పొందిన చైతన్య తాడిపత్రిలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దోపిడీ, దౌర్జన్యాలకు వత్తాసు పలుకుతూ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులే లక్ష్యంగా కేసులతో వేధించారు. రాజంపేట డీఎస్పీగా బదిలీ అయిన చైతన్య ఎన్నికల అనంతరం తాడిపత్రికి వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపై జులుం ప్రదర్శించడం సంచలనం రేపింది. పెద్దారెడ్డికి అనుకూలంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకోవడానికే చైతన్యను తాడిపత్రికి రప్పించారని ఆరోపణలు వస్తున్నాయి.
తాడిపత్రిలో పోలింగ్ రోజు అనంతరం జరిగిన రాళ్ల దాడులకు గతంలో ఇక్కడ పనిచేసిన డీఎస్పీ చైతన్యే కారణమని చెప్పక తప్పదు. రెండు వేల ఇరవై నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు తాడిపత్రి డీఎస్పీగా పనిచేసిన చైతన్య అరాచకాలు అనంతం. పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడానికి వచ్చిన బాధితులనే చితకబాది రక్తగాయాలు చేసిన ఘటనలు అనేకం. వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి తొత్తుగా వ్యవహరించారనే ఆరోపణలు ఎదుర్కొన్న చైతన్య తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులే లక్ష్యంగా అరాచకాలు, అక్రమ కేసుల పరంపర కొనసాగించారు. తెలుగుదేశం సానుభూతిపరులైన గొర్రెల కాపర్లను వదలకుండా స్టేషన్కు తీసుకొచ్చి చేతివేళ్లు విరిచి రక్తం ధారగా కారుతున్నా వదలకుండా కొట్టినట్లు అప్పట్లో ఆ ఘటన తీవ్ర విమర్శలకు దారితీసింది. పెద్దారెడ్డి అరాచకాలు, ఇసుక దోపిడీపై ఎన్ని ఫిర్యాదులు చేసినా ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ డీఎస్పీ అరాచకాలపై వైకాపా ప్రభుత్వం కూడా కనీస చర్యలు తీసుకోలేదు.
డీఎస్పీ చైతన్య మాకు కొట్టిన ఏట్లు ఎక్కడ పోయినాయి కానీ ఆయన మాట్లాడిన మాటలకు మాకు ఆత్మహత్య చేసుకోవాల్సింది. చాలా బెదిరించి నానా కూతలు కూసి మమ్మల్ని చాలా తెచ్చడంగా పెట్టి కాళ్ళు చేతులు నిరిగేట కొట్టి స్టేషన్ మీద బండల మీద రక్తం ఏళ్ళ మీద కొట్టి కాడుతున్నాయి సార్, కాళ్ళ మీద పడినా కానీ కనకరించకుండా మళ్ళా టే కొట్టి మాకు చేతులు కాళ్ళ నిరిగేట కొట్టి ఆయన ఇష్టానుసారం కొద్ది తిట్టి ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి సార్ ఏళ్ళకి ఏళ్ళకి తరంగ రావన్నా కానీ సార్ మాట వినకుండా మమ్మల్ని అక్కడ గుర్తుపెట్టుకొని ఆ రోజు పన్నెండు గంటలకు వదిలిపెట్టి.
కొట్టన్నారు, ఏంటి కొట్టన్నారా మీరు అని రాడు రాడలో కీలో నిలబెట్టి కొట్టుకుంటూ వచ్చినాడు అందరినీ. రైలు కింద పట్టాల కింద వండి పెడితే నా కొడకలారు మిమ్మల్ని ఒకనో పరే తప్పై అని చెప్పినాడు సార్. ఇట్లా గన్ను పెట్టినాడు, కాల్చ నా కొడక మిమ్మల్ని, మిమ్మల్ని అటు బూతులు మాట్లాడవు. ఆయనకు ఆడ ఆడులు లేరా, అక్కా చెల్లెలు లేరా ఆయనకు? ఎట్టంటే మాట్లాడకేనా? పోలీసు చదివినది దానికేనా? కొట్టినా కూడా మేము బాధపడలే, ఆ తిట్ల బాధపడిన మాకు న్యాయం జరగల. కోర్టులేవైనా కూడా మూడు మాటలు తిప్పింది వెనక్కి, మూడో నాపు తీసుకుంది. ఆ చైతన్య సారు కూడా ఇంతవరకు మమ్మల్ని కాపు కాపించి కానీ పట్టుకోవాలని చూసినాడు. రాజుకి రావాలని పది కోట్లు కానీ లెక్కిచ్చా అన్నాడు. ఏంటికి ఇచ్చా అన్నాడు. నువ్వు కొట్టకుండా ఏంటికి ఇచ్చావు? నువ్వు కొట్టినావు కాబట్టి నువ్వు రాజుకి రమ్మంటుండేది.
నా అన్న బాధ చూడలేక పోయి కాళ్ళ మీద పడే కానీ పోతే, ఏ పోయే నీకు బొట్ట లేకుండా కొడతాను నిన్ను అన్నాడు. మమ్మల్ని పిలిపించి చేతులు కాళ్ళు మా మొగుళ్ళకి పని చేత కాకుండా మగ్గం చేనేత మగ్గం నేసేవాడిని ఈ రోజు నేయకుండా అయిపోయినాడు.
తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపైకి వైకాపా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దాడికి వెళ్లారు. డీఎస్పీ చైతన్య కనుసన్నల్లోనే అంతా జరిగినట్లు అప్పట్లో తీవ్ర విమర్శలొచ్చాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపై దాడికి వెళ్లిన పెద్దారెడ్డి జేసీ లేకపోవడంతో ఇంట్లో పనిచేసేవారిని తీవ్రంగా కొట్టారు. పోలీసులు అక్కడే ఉన్నా దాడిని అడ్డుకోకపోవడంతో చైతన్య కనుసన్నల్లోనే దాడులు జరిగినట్లు మీడియా సమావేశం పెట్టి జేసీ ఆరోపించారు.
మా డివైఎస్పీ ఉంటే నూరేం చేస్తాడు, మా ఎమ్మెల్యే ఏం చెప్తే, ఎందుకంటే ఇద్దరు ఇసుకలో పార్ట్నర్స్, అన్ని దాంట్లో గుట్కాలో పార్ట్నర్స్, క్రికెట్లో పార్ట్నర్స్. డివైఎస్పీ ఇది ఆఫీస్, ఆఫీస్ డివైఎస్పీ ఆఫీస్ అంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యాలయం. ఈయనకి ఇద్దరు ఉన్నారు తొత్తులు, ఒకరు పెద్ద ఒడుగురు ఆయన, ఇంకో ఆయన పప్పూరు ఆయన. మా ఎమ్మెల్యే వచ్చి మా ఇంట్లో దౌర్జన్యం చేస్తే ఆయన కొడుకును ఆయన ఇది చేస్తారు, నాన్ను నా కొడుకును పెడతారు. మా ఇంటికి వచ్చి ప్రతిదానికి త్రీ not seven మాకు సీడీ ఫైల్ అన్ని ఆయన దగ్గర ఉంటాయి, స్టేషన్లో ఉండవు. ఈజ్ కార్యకర్త ఆఫ్ వైఎస్ఆర్. అసలు ఆ బూతులు ఎక్కడ నేర్చుకున్నాడు ఏమో అర్థం కావడంలే. జగన్ కనుక ముందే ఈయనంటే ఈయన బూతులన్నీ ఈయన కూడా ఒక ఎమ్మెల్యే చేసి స్టార్స్ will be strip.
దళిత సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం కౌన్సిలర్ మల్లికార్జునపై డీఎస్పీ చైతన్య అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారు. తెదేపా నాయకుడు సోమశేఖర్ నాయుడుపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకు పంపించిన ఘటన తీవ్ర విమర్శలకు దారితీసింది. జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అనుచరుడైన రవీంద్రారెడ్డిని జిల్లా బహిష్కరణ చేయించగా హైకోర్టును ఆశ్రయించి తాడిపత్రికి వెళ్లేలా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. కోర్టు ఉత్తర్వులను ఖాతరు చేయని డీఎస్పీ చైతన్య తాడిపత్రికి వస్తే అక్రమ కేసులు పెట్టి రిమాండ్కు పంపిస్తామని హెచ్చరించినట్లు ఆరోపణలు వచ్చాయి. అక్రమ కేసుల బాధితులందరినీ అప్పట్లో రిమాండ్కు పంపగా అందరూ బెయిల్పై వచ్చి కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ అక్రమ కేసుల బాధితులంతా చైతన్యపై తాడిపత్రి కోర్టులో పన్నెండు ప్రైవేటు కేసులు దాఖలు చేయగా ఇవన్నీ విచారణలో ఉన్నాయి. తాడిపత్రి నియోజకవర్గంలో సుమారు వంద మందికి పైగా డీఎస్పీ చైతన్య బాధితులు ఉన్నారు.
రావడం రావడం లోపల బట్టలు ఇప్పేసి బూటుకాలతో తన్నుకుంటూ నన్ను, నా కులాన్ని, నా ఇంట్లో వాళ్ళని ఒక్క మాట అన్నాడు డిఎస్పీ సారు, ఏరా నువ్వు చంద్రబాబు నాయుడు పుట్టినావా అని అంటారు. ఒక డిఎస్పీ స్థాయి అధికారి, చదువుకున్న వ్యక్తి, నేను చదువుకున్న వ్యక్తి స్టూడెంట్ని అనాల్సిన మాటలేనా? బట్టలు ఇప్పేసి మీరు వీడియో తీసినారు సార్. వీడియో ఎవరు పంపించాలని వీడియో తీస్తారు మీరు మనుషులు కొట్టేటప్పుడు? ఆ వేధింపులు భరించలేక ప్రైవేట్ కేసు వేసిన రెండు రోజులే మళ్ళీ నా పైన దాడి దాడి చేస్తారు వైసీపీ ముఖాలు. ఇంట్లోకి వచ్చి నన్ను, మా ఇంట్లో వాళ్ళు, మా చెల్లెల్ని, మా అమ్మని అందరిని కొట్టి మన నా పైన మళ్ళీ దాడి చేస్తారు. ఈ విధంగా చేసినా సార్ నన్ను నన్ను చంపడానికి వచ్చినారంటే కనుక వాళ్ళకి ఏం చేస్తారు, సెక్షన్లు three fifty four, three fifty two అంటే జస్ట్ ఊరు కొట్టినారు అంతే. కొట్టడము, వాళ్ళకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపడము. నాకు ఇప్పుడు కనుక ఆత్మరక్షణ లేదు. నాకు రెండు రెండు సార్లు దాడి చేశారు, మూడోసారి కనుక దాడిగా ఇస్తారు, చంపేస్తారు నన్ను. ఈ విధంగా ఇంత స్థాయిగా రెండు సార్లు దాడి తర్వాత నన్ను ఈ మానసిక క్షోభ ప్లస్ నాకు దెబ్బలు ఇవన్నీ జరుగుతుంది ఓన్లీ డిఎస్పీ గారి మూలనే.
తాడిపత్రిలో అరాచకాలు సృష్టించిన డీఎస్పీ చైతన్యను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అన్నమయ్య జిల్లా రాజంపేటకు బదిలీ చేశారు. ముఠా కక్షలకు ఆజ్యం పోసిన డీఎస్పీ నిర్వాకంతో జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య పరిస్థితి నివురుగప్పిన నిప్పులా తయారైంది.
ఇదిలా ఉండగానే పోలింగ్ రోజున తాడిపత్రి మెయిల్ బజారులో వైకాపా మోకలు తెలుగుదేశం కార్యకర్తలపై రాళ్ల దాడికి తెగబడ్డారు. తెలుగుదేశం నేతలు తీవ్రంగా ప్రతిఘటించారు. మరుసటి రోజునే వైకాపా అభ్యర్థి పెద్దారెడ్డి తన అనుచరులతో తెదేపా నాయకుడు సూర్యముని ఇంటిపై దాడికి వచ్చారు. దాడిని తెదేపా కార్యకర్తలు తీవ్రంగా ప్రతిఘటించగా మంగళవారం అర్ధరాత్రి వరకు తాడిపత్రిలో యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ అల్లర్లను అదుపు చేయడానికి రాయలసీమలోని అన్ని జిల్లాల్లో ఆసక్తి ఉన్న సీఐ, డీఎస్పీ స్థాయిలో అధికారులను తాడిపత్రికి రావాలని పోలీసు ఉన్నతాధికారులు ఆదేశించారు. ఇదే అదునుగా భావించిన డీఎస్పీ చైతన్య రాజంపేట నుంచి అర్ధరాత్రి తాడిపత్రికి చేరుకుని స్పెషల్ పార్టీ పోలీసులను వెంటబెట్టుకుని జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటిపై దాడి చేశారు. జేసీ ఇంటి చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాలన్నీ పగలగొట్టి ఇంట్లోకి చొరబడి విధ్వంసం సృష్టించారు. జేసీ ఇంట్లో పని మనుషులను చితకబాదిన చైతన్య ఇంట్లో నిద్రిస్తున్న జేసీ కార్యాలయ కంప్యూటర్ ఆపరేటర్ పైన దళిత దివ్యాంగుడు దాసరి కిరణ్ను బయటకు లాక్కొచ్చి తల పగిలేలా లాఠీతో దాడి చేశారు. బాధితుడికి తీవ్ర రక్తస్రావం కావడంతో చికిత్స కోసం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చైతన్య లాంటి వ్యక్తి పోలీసు ఉద్యోగిగానే అనర్హుడంటూ రాజకీయ నాయకులు తీవ్రంగా మండిపడుతున్నారు.
ఒకటి ఒంటి గంటన్నర రెండు మధ్యలో ఇద్దరు ముగ్గురు వీళ్ళు వచ్చారు. స్పెషల్ పార్టీ పోలీసులు వచ్చారు, వేరే స్టేట్ వాళ్ళు వచ్చి చైతన్య సార్ పిలుస్తున్నాడు రావాలంట అని చెప్తే నేను వెళ్ళాను. అప్పటికే మా వాళ్ళందరినీ గ్రౌండ్లో కొడుతున్నారు, జీపులు ఎక్కిస్తున్నారు. నేను ఎక్కడానికి వెళ్ళాను. వెళ్తే ఈయన కొడుకున ఒక బూతు మాట్లాడి ఆయన కొట్టగానే మిగతా వాళ్ళందరూ కూడా కొట్టినారు. కానిస్టేబుల్ కొడితే బ్లీడింగ్ అవుతుంది సార్, బ్లీడింగ్ అవుతుంది సార్, చేయి ఫ్రాక్చర్ అయింది సార్ అని చెప్పా. ఎక్కురా నా కొడుకు అని చెప్పి మళ్ళీ కొట్టారు.
రాజంపేటకు బదిలీ అయిన చైతన్యను అసలు తాడిపత్రికి ఎవరు పిలిపించారనే అంశంపై ప్రజలు, రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది.